నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం నామం గోవిందం దధివామనం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నేను sivajirao tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం, ఈ సంవత్సరం మే నెల 1వ తారీఖు నుండి వచ్చే సంవత్సరం మే నెల 14వ తారీఖు వరకు గురువు వృషభ రాశిలో సంచరిస్తాడు. సో బేసిక్గా గురువు గ్రహాల్లో అత్యంత శుభగ్రహం. తర్వాత గురువు యొక్క ఒక సంచారం దాదాపుగా ప్రతి రాశిలోనూ ఒక సంవత్సరం పాటు ఉంటుంది, సంవత్సరం అంతకన్నా ఎక్కువ ఒక్కొక్కసారి. సో తర్వాత గురువు యొక్క ఉన్న స్థానం తర్వాత గురువు యొక్క దృష్టిలు విశేషంగా శుభ ఫలితాలను ఇస్తాయి. అంటే గురువుకి 5, 9 స్థానాల దృష్టిలు ఉన్నాయి, కోణ దృష్టిలు. సో వీటి వల్ల గురువు యొక్క దృష్టి పడే రాశుల ఫలితాలు చాలా అత్యధిక శుభఫలంగా ఉంటాయి. తర్వాత సప్తమ స్థానాన్ని కూడా చూస్తాడు అర్ధపాద దృష్టితో. అయితే ఈ గురువు యొక్క సంచారం విశేషమైన ప్రాముఖ్యత ఉంటుంది. సో ముఖ్యంగా ఇప్పుడు కర్కాటక రాశి వారికి ఈ గురువు వృషభ రాశిలో సంచరించడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్న విషయం ఈ వీడియోలో పరిశీలిద్దాం. సో వివరాల్లోకి వెళ్లే ముందు నా వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, వీలైనంత మందితో షేర్ చేయండి. నా ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో వృషభ రాశి అనేసరికి కర్కాటక రాశి రీత్యా 11వ స్థానం. అంటే ఈ 11వ స్థానంలో సాధారణంగా ఏ గ్రహం ట్రాన్సిట్ చేసినా, అంటే గోచార రీత్యా సంచరిస్తున్నప్పటికీ చాలా విశేషమైన శుభ ఫలితాలు ఇస్తుంది. అందులో గురువు ధనకారకుడు, 11వ స్థానం వచ్చేసి లాభస్థానం, జ్యేష్ఠ సోదరి సోదరులకు సంబంధించిన స్థానం, కోరిన కోరికలు తీరే స్థానం, తర్వాత విడిపోయిన వారు తిరిగి కలుసుకునే స్థానం, ఇంకా పదవి అధికారం, తర్వాత ఆదాయ మార్గాలు, ఇంకా జ్యేష్ఠ సోదరి సోదరులు, తండ్రి తరపు బంధువులకు సంబంధించి, స్నేహితులకు సంబంధించి ఈ స్థానం ఇది. సో ఈ స్థానంలో గురువు సంచరించడం వల్ల ఈ పర్టికులర్ ఈ ఫలితాలన్నీ చాలా చాలా అద్భుతంగా వృద్ధి అవుతాయి. నూతన ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది, ఏదైనా కొత్త ఆదాయ మార్గం ఏర్పడుతుంది, కొత్త స్నేహితులు ఏర్పడతారు, వారి వల్ల విశేషమైన మేలు జరుగుతుంది. ఈ గురువు వచ్చేసి 6, 9 స్థానాలకి అధిపతి. అంటే లక్, దైవబల స్థానం, శత్రురోగ రుణస్థానం, ఇది 11వ స్థానంలో ఉండటం వల్ల సో విశేషమైన శుభ ఫలితాలు అంటే కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. అంటే వచ్చిన ఆదాయం చాలా వరకు మీరు రుణాలు తీర్చివేయటానికి, తర్వాత అంటే లగ్జూరియస్గా స్పెండ్ చేయకుండా రుణాలు తీర్చడానికి, తర్వాత మంచిగా కావలసిన సుఖజీవనం గడపడానికి చాలా అవసరమైన వాటికి సరిపోతుంది. ఇంకా ఇక్కడ భాగ్యాధిపతి 11వ స్థానంలోకి రావటం వల్ల నిత్యం ధనలాభం ఉంటుంది. తండ్రి యొక్క ఆస్తి కలిసి రావటానికి అవకాశం ఉంటుంది. విదేశీయాన రీత్యా అంటే విదేశాల్లో ఒక మంచి ఆదాయ మార్గం ఏర్పడటానికి అంటే వ్యాపార రీత్యా కానీ వృత్తి ఉద్యోగాల రీత్యా మంచి అవకాశం ఉంటుంది. తర్వాత జ్యేష్ఠ సోదరి సోదరుల వల్ల సుఖం చాలా అనుకూలంగా ఉంటుంది. అంటే వారితో చాలా సంబంధ బాంధవ్యాలు చాలా బాగుంటాయి. వారి తోడ్పాటు వల్ల జీవితంలో మంచి మేలు జరుగుతుంది. ఇంకా గురువు యొక్క దృష్టి పంచమ స్థానం మీద ఏర్పడుతుండటం వల్ల సంతానం యొక్క అభివృద్ధి బాగుంటుంది. అద్భుతమైన నిర్ణయాలు తీసుకుంటారు. క్రియేటివిటీ చాలా అనుకూలంగా ఉంటుంది. అంటే మీ క్రియేటివిటీ రంగంలో ఉన్నవారు ఎవరైనా సరే చాలా అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. ఇంకా సంతానం లేని వారికి సంతానం కలగటానికి ఈ సంవత్సరం తప్పనిసరిగా మంచి పరిస్థితులు ఏర్పడతాయి. అంటే మంచి డాక్టర్ దొరకటం కానీ, లేకపోతే ఆరోగ్యం మెరుగుపడటం వల్ల సంతానం కలగటానికి అవకాశాలు రావటం కానీ జరుగుతుంది. ఇంకా గురువు యొక్క 5వ స్థాన దృష్టి ఇక్కడ కర్కాటక రాశి రీత్యా 3వ స్థానం మీద ఏర్పడుతుంది. అంటే kanya rasi మీద, కన్యలో కేతు ఉన్నాడు. సో ఈ 3వ స్థానానికి సంబంధించిన ఫలితాలన్నీ చాలా విశేషంగా వృద్ధి చెందుతాయి. కమ్యూనికేషన్ చాలా బాగుంటుంది. సోదరి సోదరులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. తర్వాత ఇనిషియేటివ్ తీసుకుని చాలా వరకు అంటే మీరు ఏదైతే కొంచెం ఏదైనా పని ప్రారంభించడానికి వాయిదా వేస్తూ వస్తున్నారో ఇప్పుడు కరెక్ట్గా పని ప్రారంభించడానికి ఇనిషియేటివ్ తీసుకుని చేస్తారు. విడిపోయిన వారు తిరిగి కలుసుకోవటానికి కానీ, లేకపోతే మంచి సంబంధాలు పెంపొందించుకోవటానికి కానీ మీరు మంచి ఇనిషియేటివ్ తీసుకుంటారు. తర్వాత ప్రతి ఒక్క కార్యక్రమాన్ని చాలా ధైర్యంగా, తర్వాత చాలా యుక్తితో చేస్తారు. చాలా బాగుంటుంది. ఇంకా ధైర్యంగా పరాక్రమంతో పనులు చేస్తారు. ఇంకా ఇరుగు పొరుగు వారితోనూ తోటి సహోద్యోగులతోనూ చాలా మంచి అవకాశాలు అంటే మంచి ర్యాపో ఏర్పడుతుంది. దీనివల్ల కొంత ప్లెజెంట్ అట్మాస్ఫియర్, వారి వల్ల లాభాలు కలుగుతాయి. ఇక గురువు యొక్క 9వ స్థాన దృష్టి ఇక్కడ మకర రాశి మీద ఏర్పడుతుంది. మకర రాశి అనేసరికి కర్కాటక రాశి రీత్యా సప్తమ స్థానం, అంటే 7వ స్థానం మీద దృష్టి ఏర్పడటం వల్ల మంచి వివాహ సంబంధాలు కుదురుతాయి. భార్యాభర్తల మధ్య మంచి అండర్స్టాండింగ్ ఏర్పడుతుంది. గతంలో ఏమైనా విభేదాలు ఉంటే తొలగిపోతాయి. తర్వాత రిలేషన్షిప్స్ కొత్తగా ఏర్పడతాయి. రిలేషన్షిప్స్ స్ట్రాంగ్ అవుతాయి. దూర ప్రయాణాలు, విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి. తర్వాత వ్యాపార భాగస్వాముల మధ్య మంచి అండర్స్టాండింగ్ ఏర్పడుతుంది. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. నూతన వ్యాపార భాగస్వామ్యాలు ప్రారంభిస్తారు. సో ఆరోగ్యం కుదుటపడుతుంది. తర్వాత భార్య లేదా భర్తకు ఒక మంచి ఆదాయ మార్గం ఏర్పడుతుంది. సో ఇన్ని రకాలుగా అంటే గురువు యొక్క ట్రాన్సిట్ దాదాపుగా కర్కాటక రాశి వారికి ఒక మంచి రాజయోగం, తర్వాత లగ్జూరియస్ లైఫ్ తీసుకొస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. శుభమస్తు.